Hi, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి మటన్ బిర్యానీ. రెండు కప్పుల బాస్మతి రైస్ తీసుకొని వాష్ చేసుకొని టూ అవర్స్ పాటు నానపెట్టుకోవాలి. అల్లం పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి రెబ్బలు మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. కేజీ మటన్ తీసుకొని అందులో మిక్సీ పట్టుకున్న అల్లం పేస్టు, జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ దాకా కారం. స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువగానే వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ మసాలా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కుక్కర్లో ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకున్న మటన్ వేసి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి విజిల్ పెట్టుకొని ఫైవ్ విజిల్స్ వరకు రానివ్వాలి. మటన్ కుక్ అయిందో లేదో చూద్దాం. చాలా బాగా కుక్ అయిందండి. మటన్ రెడీ అయిపోయింది. బిర్యానీ రెడీ చేసుకుందాం. కుక్కర్లో ఫోర్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని అందులో మసాలా దినుసులు వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం అల్లం పేస్ట్ నానబెట్టుకుందాం కదా, బాస్మతి రైస్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసి టూ టేబుల్ స్పూన్ దాకా lemon, one table spoon salt వేసుకొని టూ విజిల్స్ సరిపోతుంది. బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. అంతే అండి, చాలా సింపుల్ టేస్టీగా ఉండే మటన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.